ప్రాంతాల్లో సరుగుడు తోటలు విస్తారంగా సాగుతున్నాయి. నాటిన నాలుగు సంవత్సరాలకు చేతికందే ఈ కలప రైతులకు ఆర్థికంగా చేయూతనందిస్తోంది. సరుగుడులో ప్రస్తుతం క్లోన్ మొక్కలు అందుబాటులోకి రావటంతో రైతులు ఎకరాకు అరవై నుండి ఎనభై టన్నుల వరకు దిగుబడి సాధిస్తున్నారు. మార్కెట్లో మంచి డిమాండ్ ఉండటంతో నెల్లూరు జిల్లాకు చెందిన ఓ రైతు పంట సాగుతో పాటు నర్సరీని ఏర్పాటు చేసి మంచి లాభాలను పొందుతున్నారు. మరి ఆ వివరాలను రైతు అనుభవం ద్వారా తెలుసుకుందాం.
బీడు బంజరు భూములు, ఇసుక నేలలు, ఎర్ర నేలలు, ఆమ్ల క్షార నేలల్లో సైతం సునాయాసంగా పెరిగే కల్పవృక్షం సరుగుడు. పెద్ద పెద్ద గాలులను తట్టుకునే ఈ పంటను నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలంలో అధికంగా సాగు చేస్తున్నారు. నీటి వసతి కిందే కాక వర్షాధారంగా కూడా ఈ తోటలను పెంచుకునే ఆస్కారముంది. బలమైన గాలులు వీచే సముద్ర తీర ప్రాంతాల్లో ఈ తోటల సాగు తీర ప్రాంత గ్రామాలకు రక్షణగా ఉంటుంది. సరుగుడు కర్రను వివిధ రంగాల్లో ఉపయోగిస్తారు. కలపగుజ్జును పేపరు తయారీకి వినియోగిస్తారు. అందుకే సముద్ర తీర ప్రాంతమైన ఉలవపాడు మండలంలో వీటి సాగు అధికంగా ఉంది. శ్రమ, పెట్టుబడి తక్కువగా ఉండటం, యాజమాన్యం సులభంగా ఉండటంతో చాలామంది రైతులు ఈ పంట సాగు పట్ల మొగ్గు చూపుతున్నారు. ఈ కోవలోనే శనిగవారిపాలెం గ్రామానికి చెందిన రైతు రవీందర్ రెడ్డి పన్నెండేళ్లుగా ఐదు ఎకరాల్లో సరుగుడు సాగు చేపడుతున్నారు. ఈ పంట సాగుకు డిమాండ్ అధికంగా ఉండటంతో ఈ ఏడాది నాలుగు ఎకరాల్లో నర్సరీని కూడా పెంచుతున్నారు.
నర్సరీతో పాటు నాలుగు ఎకరాలు వేసాను నేను. నాలుగు ఎకరాలు అంగుళం మొక్క, అదే అడుగు మొక్క నలభై ఐదు అంగనాలు వచ్చు ఎటు చూసినా. ఎకరాకి ఇరవై ఎనిమిది వందల మొక్క పట్టుద్ది. మొక్క ఒక రూపాయి ఖర్చు మొక్క వేసేదానికి. ఫస్ట్ గుళికలు వేసి వేయాలి, ఏంటంటే ఏరు పురుగు రాకుండా ఉంటాయని. నాటేటప్పుడు నీళ్ళు కొంచెం కొంచెం పోస్తాం. తర్వాత వానలు పడితే ఏమో బాగానే ఉంటుంది, వానలు పడకపోతే పది రోజులకే నీళ్ళు వేయాలి. ఆరు నెలల దాకా లైట్గానే వేయాలి నీళ్ళు, ఒక తడి అరతడి. నెలకి వాన ఒక జల్లు పడితే రెండు నెలలకి వేసినా ఇబ్బంది లేదు. ఒక ఏడెనిమిది నెలల తర్వాత నువ్వు పదిహేను రోజులకి వేసినా ఇబ్బంది ఉండదు, కానీ ఇంకా బాగా వస్తాయి మూడు సంవత్సరాలకి. కాపు మూడున్నర సంవత్సరాలకి అమ్ముకోవచ్చు. మధ్యలో ఏమన్నా గాలి గాలి కొడితే పొరుగుతుంటాయి, మళ్ళీ లేవ తీసుకోవడం పెద్ద తుఫాను బఫాను అయితే. హైట్ పెరగడానికి యూరియా ఇరవైకి ఇరవై సంవత్సరానికి రెండు మూటలు తిట్టంగా వేస్తే చాలు. రెండు సంవత్సరాలు అయితే చాలు, మూడో సంవత్సరం ఈ వెళ్ళి అవి వచ్చేస్తుంది. ఇరవైకి ఇరవై యూరియా అదొక్కటి ఇదొక్కట. కొమ్మలు కత్తితో చెలిగేస్తాం ఆరు నెలలకు ఒకసారి. తర్వాత చెలిగినా చెలకపోయినా పెద్ద పట్టింపు కాదు. తర్వాత మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత చెలిగితే లైట్గా చెలగటం, లేకపోతే ఇబ్బంది లేదు. బాగా నీళ్లు పదిహేను రోజులకి వేసేవాళ్ళే మూడు సంవత్సరాలకు వస్తుంది కొట్టడానికి. కొంచెం నెలకు ఒకసారి వేసేవాళ్ళకి మూడున్నర సంవత్సరం అటు పడుతుంది. ఇప్పుడు ఎకరా వచ్చి నాలుగు లక్షలు మూడున్నర కొంటున్నారు. టన్ను పన్నెండు వేలు పదకొండు వేలు అంటున్నారు. ఎకరాకు వచ్చి నలభై నుంచి అరవై ఐదు దాకా వస్తుంది, అరవై ఐదు టన్నుల దాకా. ఈ బుట్టకోన్స్ అనేది ఇసుక నేలకు సెట్టు కాదు, మన గట్టి నేల పాటి నేల ఎటు సెట్ అవుద్ది. ఇసుక నేలకి సి ఫైవ్ అయితే సెట్ అవుద్ది. మళ్ళీ మామూలు బుట్టకోన్స్ అయితే ఎరుపుకొచ్చేదన్నా డ్యామేజ్ అవుతాయి. పెట్టుబడి మనం మొగతాలు లెక్కేస్తే ఎకరాకి లక్ష దాకా అవుద్ది. ఒక లక్ష మూడున్నర అమ్మినా లక్ష పోయినా రెండున్నర మిగులుతాయి.
ఎకరానికి రెండు.
అయితే నీళ్ళు ఉన్న చేను అయితేనే, నీళ్ళు లేని చేను అయితే రావు. మళ్ళీ ఇక్కడికే వచ్చి కొంటారు వ్యాపారస్తులు. మనం మొక్కలు నాటిన కాడి నుంచి ఒకవేళ వాన పడితే సేద్యం చేస్తాం రెండు సార్లు, మొదలెమ్మటి తవ్వుతాము. ఒకవేళ వాన పడకపోతే చెట్లు వాడేటట్టుంటే నీళ్ళు వేసినాక ఆమె మొదలెమ్మటి తవ్వి సేద్యం చేస్తాము. అదేవిధంగా ఆరు నెలలు చేస్తే మూడు సార్లు కనుక చేస్తే తర్వాత లాస్ట్ బొద్దులు పోతుంటారు కొంతమంది. గడ్డి ఆరు నెలల తర్వాత ఇంకా సేద్యం చేసేవాళ్ళు ఉండరు చేలో.
సరుగుడు చెట్లు నిటారుగా ఉంటాయి. పూర్తిగా పెరగడానికి మూడున్నర నుండి నాలుగు సంవత్సరాల సమయం పడుతుంది. ఈ చెట్లు పూర్తిగా పెరిగాక వ్యాపారులే రైతుల దగ్గరకొచ్చి కొనుగోలు చేస్తున్నారు. చెట్టు నాణ్యత బట్టి ఒక ఎకరానికి మూడు నుంచి ఐదు లక్షల ధర వస్తుంది. ఎక్కువగా పెట్టుబడి, మెయింటెనెన్స్ లేకపోవడం ద్వారా ఈ పంట నుంచి రైతులకి మంచి లాభాలు వస్తున్నాయి. ఈ చెట్లని ఎక్కువగా కాగితం, ప్లైవుడ్ తయారు చేయడానికి వాడుతారు. దాని కారణంగా ఈ చెట్లకి మంచి డిమాండుంది.